జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, గత వారం మనం భీష్మ పితామహుని ప్రస్థానం, నరనారాయణుల వృత్తాంతము, అలానే విష్ణు సహస్రనామ స్తోత్ర విశిష్టత, ధర్మరాజు ధర్మ సందేహాల్ని భీష్ముడు తీర్చడం, ఇలా ఎన్నో విశేషాలు తెలుసుకున్నాం కదా. మరి ఈ వారం అర్జునుడి కొడుకైన అభిమన్యుని వీరమరణం, శ్రీకృష్ణుని మౌనం మొదలైన విశేషాలు తెలుసుకుందాం. ఇదంతా కూడా మనకి మహాభారతంలోని ద్రోణ పర్వంలో కనబడుతుంది. అసలు భీష్మ పర్వం అంతా వీరరస మహాసాగరమైతే ద్రోణ పర్వం ఏమో రౌద్రరస మహార్ణవం అని అంటారు. భీష్మ పితామహుని ప్రాణోత్క్రమణ తర్వాత ద్రోణాచార్యుడు కౌరవసేనకి సర్వసైన్యాధ్యక్షుడు అయ్యాడు. ఆర్యావర్తం దగ్గర ఉండే త్రిగర్త అనే దేశానికి రాజు సుశర్మ. అతనికి సత్యసేనుడు, సత్యరథుడు, సత్యకర్ముడు అనే ముగ్గురు తమ్ముళ్ళుంటారు. వీళ్ళు దుర్యోధనుడి వైపు చేరి అర్జునుడిని చంపాలనే కృతనిశ్చయంతో వీరు ముగ్గురు కూడా అర్జునుడి చేతిలో మరణిస్తారు. వీరినే సంశప్తక సమూహం అని కూడా అంటారు. అర్జునుడు వీరిని హతమార్చడానికి వెళ్ళిన తరుణంలోనే అభిమన్యుడిపై ఈ ఘాతుకం జరుగుతుంది. అర్జునుడు సంశప్తక సైన్యాలతో యుద్ధానికి వెళ్ళినప్పుడు, అంటే నిజంగా చెప్పాలంటే అర్జునుడు లేని సమయం చూసి రకరకాలైన యుద్ధ వ్యూహాలతో ద్రోణాచార్యుడు పాండవుల మీద విరుచుకుపడ్డాడు. దానిలో భాగంగానే ద్రోణుడు పద్మవ్యూహం పన్నాడు. ద్రోణుడి దుర్భేద్యమైన పద్మవ్యూహంలో అభిమన్యుడు ప్రవేశించాడు. అభిమన్యుడు కూడా ఏమాత్రం తగ్గకుండా విజృంభించాడు. అభిమన్యుడి అస్త్రశస్త్ర ధాటికి రథ గజ తురగ పదాతి దళాలు నాశనం అయ్యాయి. అప్పుడు ద్రోణుడు, మనమంతా మూకుమ్మడిగా అతనిపై దాడి చేయాలి అని గట్టిగా అరిచాడు. అది చూసి తమ సైన్యంలోని అతిరథ మహారథులైన సుయోధనుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, కృతవర్మ, కర్ణుడు, శకుని, పౌరవుడు, వృషసేనుడు ఇలా ఎంతోమంది కూడగట్టుకొని అభిమన్యునిపై బాణాలు గుప్పించారు.
అభిమన్యుని యుద్ధ చతురతను చూసి కర్ణుడు ద్రోణాచార్యుణ్ణి అభిమన్యుణ్ణి మట్టుబెట్టే ఉపాయాన్ని అడుగుతాడు. అప్పుడు ద్రోణుడు కర్ణుని చూసి, కర్ణ, నేను అర్జునుడికి కవచధారణ విద్య ఉపదేశించాను. దానిని అర్జునుడు తన కుమారుడికి ఉపదేశించాడు. ఆ కవచధారణ విద్య వలన అతని శరీరంపై ఎవరు బాణాలు వేసినా అవి గుచ్చుకోవు, ఎవరూ నాటలేరు. ఏదో వంచన చేసి అతన్ని మనం చంపాలే కానీ అభిమన్యుణ్ణి చంపడం అంత సులువు కాదు. అతని చేతిలో విల్లు ఉన్నంతవరకు మనం అతన్ని చంపలేము. అందుకని చేతనైతే అభిమన్యుణ్ణి కపటోపాయంతోనే చంపాలి అని అన్నాడు ద్రోణుడు. అది విని కర్ణుడు యోధులను కూడగట్టుకుని మూకుమ్మడిగా అభిమన్యునిపై లంఘించాడు. కొంతమంది అతడి విల్లు విరిచారు. ద్రోణుడు అతడి రథాశ్వాల్ని చంపాడు. కృపాచార్యుడు అతని రథసారథిని చంపాడు. ద్రోణుడు ఒక బల్లెం తీసుకుని అభిమన్యుడి ఖడ్గం విరిచాడు. కర్ణుడేమో అభిమన్యుడి డాలు విరిచాడు. దాంతో అభిమన్యుడు నిరాయుధుడయ్యాడు. అప్పుడు అభిమన్యుడు రథచక్రాన్ని గిరగిరా తిప్పుతూ శత్రు సంహారం చేస్తున్నాడు. ద్రోణుని వైపు దూసుకుపోతున్నాడు. ఆ సమయంలో శకుని, కృతవర్మ, కృపాచార్యుడు, శల్యుడు ఒకటిగా కూడి అభిమన్యుని యొక్క చక్రాయుధాన్ని ఖండిస్తారు. అప్పుడు అభిమన్యుడు తన గదం తీసుకున్నాడు. దుశ్శాసనుడు కుమారుడు కూడా గదాయుధంతో అభిమన్యుని ఎదుర్కొన్నాడు. వారిరువురి మధ్య ఘోరంగా యుద్ధం జరిగింది. ఆ పోరులో అభిమన్యుడు, దుశ్శాసన కుమారుడు గదలతో మోదుకని ఇద్దరూ కుప్పకూలారు. అప్పటికీ కసితీరని కౌరవ యోధులు అభిమన్యుణ్ణి చుట్టుముట్టి కత్తులతో పొడిచి పొడిచి చంపారు. అభిమన్యుడు అత్యంత పరాక్రమంతో పోరాడి వీరస్వర్గం పొందాడు. ధర్మజ, భీమ, నకుల, సహదేవులు అభిమన్యుని కాపాడే ప్రయత్నం చేశారు. కానీ పరమశివుని వరప్రభావంతో సైంధవుడు వారిని అడ్డుకున్నాడు. అభిమన్యుడి మరణంతో ధర్మరాజు చాలా దుఃఖిస్తాడు. ధర్మరాజు తన శిబిరంలో కూర్చొని, అర్జునుడు వచ్చి ఏడి నా కొడుకు అని అడిగితే నేను ఏమి చెప్పవలే? కృష్ణుడు వచ్చి నా గారాల మేనల్లుడు ఏడి అంటే నేను ఏమి సమాధానం ఇవ్వాలి? అయ్యో, నేను యుద్ధానికి పంపి బాలుడి మరణానికి కారణమయ్యానే. నేను ఎంతటి పాషాండుడను! అభిమన్యునితో పాటు నేను ఎందుకు మరణించలేదు? పుత్రశోకంతో అలమటించే అర్జునుడిని నేను ఎలా ఓదార్చగలను? అయ్యో హతవిధి అని శోకిస్తాడు ధర్మరాజు. అభిమన్యుడి మరణం విధి నిర్ణయమని శ్రీకృష్ణ భగవానుడికి ముందే తెలుసు.
అంతలోనే అర్జునుడు రానే వచ్చాడు. కానీ అంతటా దుశ్శకునాలు కనిపిస్తాయి అర్జునుడికి. శిబిరంలో జనులు పాలిపోయిన మొహాలతో కనిపిస్తారు. పిల్లన గ్రోవి వీణధ్వనులు ఎక్కడా వినబడవు. ఎవరికి వారు తలలు వంచుకొని పోతుంటారు. నా ముద్దుల కొడుకు ఎందుకో ఎదురు రావట్లేదు, ఎటువంటి వార్త వినవలసి వస్తుందో, కృష్ణుడు ఏమిటి మాట్లాడడం లేదు అని ఆశ్చర్యపోతాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడి భుజం మీద చెయ్యి వేసి మౌనంగా ధర్మరాజు దగ్గరికి తీసుకుపోతాడు. అక్కడ అందరూ ఉన్నారు, కానీ అభిమన్యుడు మాత్రం కనిపించడం లేదు అర్జునుడికి. అనుమానంగా ధర్మరాజుని అడుగుతాడు, మీరు గాని బాలుడిని ద్రోణుడి కుటిల పద్మవ్యూహంలోకి పంపించలేదు కదా? వాడికి ప్రవేశించడం ఎరుక గాని మరలి రావడం తెలియదు. అతడు యుద్ధవీరుల సమూహం చేత మాట తడబడుతూ మరణించలేదు కదా. హరిమేనల్లుడు కొంతి కూర్చు మనుమండు అస్మత్తనూయుండు సంగరకేళీ నిపుణుండు దివ్యశిర శిక్షాశాలి ఎవ్వీరు నెవ్వరకో నేలకుందెచ్చిరి ఒక్కరునిచే వాడేల చిక్కున్ పొరిన్పొరి పెక్కండ్రురు విచ్చుచున్ పొదువుచున్ పోరాటగల్గంజుమీ. హరిమేనల్లుడు గొంతికూర్చు మన్మండు అస్మత్తనూజుండు అని అంటున్నాడు. అంటే శ్రీకృష్ణుడి మేనల్లుడు, కుంతికి మురిపాల మనుమడు, నా కుమారుడు, సంగరకేళీ నిపుణుండు దివ్యశర శిక్షాశాలి అని అంటున్నాడు. అంటే యుద్ధక్రీడా చతురుడు, దివ్యాస్త్రాల నేర్పుతో ప్రకాశించేవాడు అయిన ఆ వీరుణ్ణి ఎవరు నేలకూల్చారు? ఒక్కడి చేత వాడు ఎందుకు మరణిస్తాడు? పలువురు వారిని మాటిమాటికి కమ్ముకుంటూ తొలగుతూ ఎదుర్కొంటూ యుద్ధం చేయడం జరిగి ఉంటుందేమో. గురులకు భక్తుడు ఉదారుడు కరుణగలడు శౌర్యధైర్య గాంభీర్య ధురంధరుడు మొగమోడు నా సురవర పౌత్రుడు లేమి కోర్వవచ్చునే చెపుడా. పెద్దల ఎడ భక్తి గలవాడు, గొప్పవాడు, దయగలవాడు, శౌర్యం ధైర్యం గాంభీర్యం అనే సుగుణాల రాశి ఆ చిన్నవాడు, మొగమాటము కలవాడు.
నా సురవర పౌత్రుడు అంటాడు. అంటే సురవరుడు అంటే మరి ఇంద్రుడు, ఇంద్రుడి యొక్క పౌత్రుడు, ఇంద్రుడి మనుమడు, ఇంద్రుడి కొడుకు అర్జునుడు కదా, అర్జునుడి కొడుకే అభిమన్యుడు. ఆ ఇంద్రుడి మనుమడు లేకపోవటాన్ని నేను సహించగలనా చెప్పండి అని అడుగుతున్నాడు అర్జునుడు. ఆ నవ్వు ముఖాన్ని, ఆ తెల్లని కన్నులను, ఆ విశాల వక్షస్థలాన్ని కళ్ళారా చూడగలిగితేనే నేను జీవిస్తాను, చూడకపోతే నేను ఎలా జీవించగలను అని రోదిస్తున్నాడు అర్జునుడు. హంసతూలికా తల్పం మీద పవ్వళించే శరీరం ఈనాడు కట్క నేలలో కలిసిందే. గొడుగుల నీడలో అండగించే ముఖం మాటిమాటికి వ్యాపించే పెద్ద దుమ్ముతో కప్పబడి ఉందే. స్త్రీలు విలాసంగా సేవించగా ప్రకాశించే సుఖవంతుడైన నా చిన్ని అభిమన్యుడు, ఈ బాలుడు ఈనాడు నక్కల నడుమ పడి ఉన్నాడు. వళలులలోనున్నవాడు నేడు అంటాడు. వళలులు అంటే నక్కలు. నక్కల నడుమ పడి ఉన్నాడు. సమస్త ప్రజలకు ప్రభువై ఉండే దొర ఈనాడు దిక్కులేనితనాన్ని పొందాడే. మిక్కిలి వినయపరుడు, ఇంగితజ్ఞుడు, సుభద్ర యొక్క ముద్దుల కొడుకు, వీరశ్రేష్ఠుడు, అభిమానధనుడు, ఇంద్రుని మనుమడు, నా మిత్రుడు, నా ముద్దుల కొడుకు అయిన ఆ మనోజ్ఞుడు నేడు లేడే. అయ్యో, నా వంటి దౌర్భాగ్యుడికి అటువంటి పుత్రరత్నం ఎలా దక్కుతుంది? బ్రహ్మ దయలేని వాడేమో. మిక్కిలి గొప్ప వస్తువులను చాలా దినాలు ఉంచడానికి బ్రహ్మ సమ్మతించడేమో. శత్రువులైన ఆ సంసప్తక సైన్యం పిలవగానే నేనక్కడికి ఎందుకు పోయాను? మహోదాత్త గుణాలే ఆభరణాలుగా శోభించే అభిమన్యుణ్ణి పోగొట్టుకున్నానే, అయ్యో అని దుఃఖ సముద్రంలో మునిగిపోతాడు అర్జునుడు. ఆ సమయంలో అభిమన్యుడు మరణించిన విధానం ధర్మరాజు ద్వారా తెలుసుకున్న అర్జునుడు మనస్సు వికలమై మూర్చిపోతాడు. మూర్ఛ నుండి తేరుకొని కొడుకును తలుచుకొని విలపిస్తున్న అర్జునుడితో మౌనంగా ఉన్న శ్రీకృష్ణుడు ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. శ్రీకృష్ణుని అద్భుతమైన ఓదార్పు, ఊరడింపు, అర్జున్ని కర్తవ్య విధిని గుర్తు చేస్తూ పలికిన ఆ శ్రీకృష్ణ భగవాన్ని అమృత పలుకులు మరి వచ్చే వారం విందామా? కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మళ్ళీ మనం వచ్చే వారం సరికొత్త అంశంతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.